Welcome to my YouTube channel Ramesh online. కమిషనర్ గారితో ముగిసిన ఉద్యోగ సంఘాల సమావేశం కీలక నిర్ణయాలు ఇవే. ఆ జీవో ఖచ్చితంగా రద్దు చేస్తాం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారి ఆధ్వర్యంలో రికగ్నైజ్డ్ టీచర్స్ అసోసియేషన్తో మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో ఈ కింది అంశాల మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటగా ఉపాధ్యాయుల పని సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉన్నందున ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ మాత్రమే సర్దుబాటుకు చర్యలు తీసుకుంటారు. మండల స్థాయిలో ఎంఈఓ పరిధిలోనే జరుగుతుంది. ఆ తర్వాత అవసరాన్ని బట్టి డివిజన్ స్థాయికి వెళ్తారు. ఏ మేనేజ్మెంట్కి ఆ మేనేజ్మెంట్లోనే సర్దుబాటు జరుగుతుంది. అప్పటికి మిగిలితే ఇంట్రా మేనేజ్మెంట్లో సర్దుబాటు జరుగుతుంది. మైనార్టీ భాషలకు సంబంధించి మినహాయింపు ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ పిహెచ్సిలకు కూడా మినహాయింపు ఉంటుంది. ఒకటి నుంచి ఒకటి నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి యూపీ స్కూల్స్లో కనీసం ఐదు ఎస్జిటీలు ఉండే విధంగా చర్యలు తీసుకుంటారు. సీనియర్ ఉపాధ్యాయునికి అంగీకారం ఉంటే అతనికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిలో రిటైర్ అయ్యే ఉపాధ్యాయులకు పాఠశాలకు మినహాయింపు ఉంటుంది. గ్రీవెన్స్కు అవకాశం ఉంటుంది. వర్క్ అడ్జస్ట్మెంట్ మరికొద్ది రోజులు సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇక మిగులు ఉపాధ్యాయులను తరువాత కాలంలో అవసరాన్ని బట్టి అదే మండలంలో సర్దుబాటు చేస్తారు. ఈ విధంగా అయితే ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.